హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ మరియు DSC అభ్యర్థులకు మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈ వీడియోలో ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటంటే మిత్రులారా, రెండు రాష్ట్రాల్లో టెట్ DSCకి సంబంధించినటువంటి సమాచారం, అదేవిధంగా ఇతర ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారం, ఈ విషయాలకు సంబంధించి ఈ వీడియోలో మీ ముందుకి రావడం జరిగింది మిత్రులారా. కాబట్టి రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మీరందరూ కూడా SRI ANU PUBLICATIONS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్లే స్టోర్కి వెళ్ళి SRI ANU PUBLICATION app download చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు చాలా తక్కువ ఖరీదుకి, చాలా తక్కువ రేటుకి, మళ్ళా రేపు ఎగ్జామ్స్ వస్తే నోటిఫికేషన్ వస్తే మళ్ళీ రేట్లు పెరగచ్చు. కాబట్టి ఇప్పుడు మీరందరూ కూడా కొంచెం కష్టకాలంలో ఉండాలి కాబట్టి మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని యాప్ని మరి మీకు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందనమాట. వీడియోస్ అన్నింటినీ కూడా మరి మీరు చాలా ఖర్చు పడి ఎక్కడికెక్కడికో వెళ్ళి అలా ఎక్కువ ఖర్చు, ఎక్కువ డబ్బులు పే చేయటం ఇవన్నీ చాలా ఇబ్బందులు పడిపోతున్నారు. కాబట్టి మరి మీరు బ్రతకాలి కాబట్టి ఏదో ఒకటి ప్రైవేటు జాబు చేసుకోవాలి. కాబట్టి ప్రైవేటు జాబ్ చేసుకుంటూ చేసుకుంటూ రాత్రుల్లో లేదా పగలు ఖాళీగా ఉన్నటువంటి సమయాల్లో మరి పాఠాలు వినటానికి అవకాశం ఉన్నటువంటి విధానం ఒక ఆన్లైన్ మాత్రమే. ఆఫ్లైన్ అంటే మరి మీరు క్లాస్కి వెళ్తేనే మరి మీరు పాఠాలు వినగలరు. మరి ఈ మరి ఈ టైంలో ఈ టైంలో చాలామంది అభ్యర్థులు ఎక్కడో టెన్ పర్సెంట్ వెళ్తున్నారు, ఒక నైంటీ పర్సెంట్ లేదా ఎయిటీ పర్సెంట్ వరకు అభ్యర్థులు మరి ఏదో ఒకటి పనిలో నిమగ్నమయ్యి మరి ప్రభుత్వ ఉద్యోగాన్ని వదులుకోలేక వదులుకోలేక ప్రిపరేషన్ వదులుకోలేక మరి చాలా ఇబ్బందులు పడుతూ ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళలేనటువంటి అభ్యర్థులకు అభ్యర్థులకు ఇది ఒక మంచి సదావకాశం. ఈ సదావకాశాన్ని మీరు తప్పనిసరిగా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మరి రేపు ఇప్పుడు ఫోర్ జీ నడుస్తుంది, నెక్స్ట్ రేపు రిలయన్స్ వాళ్ళు ఫైవ్ జీ కూడా, భవిష్యత్తులో సిక్స్ జీ ఇవన్నీ కూడా వస్తున్నాయి. కాబట్టి నెట్ కూడా మీకు అందుబాటులో తీసుకొస్తున్నారు. కాబట్టి కరోనా వలన నష్టాలు జరిగినప్పటికీ కూడా కొన్ని లాభాలు కూడా జరిగిన సొసైటీకి. ఏంటంటే మరి నెట్ స్పీడ్ బాగా పెంచడం సెంట్రల్ గవర్నమెంటు, అదే అదేవిధంగా ఆన్లైను బాగా డెవలప్ అవ్వటం, మరి జీవితం అంటే ఏంటో తెలియటం, మరి డబ్బుని ఏ విధంగా ఎంత జాగ్రత్తగా పొదుపు చేయాలి, ఖర్చు చేయాలి అనేటటువంటి అంశాల మీద మనకి ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి ఐడియా వచ్చింది డ్యూ టు కరోనా. అంటే అంటే కరోనా వలన ఎక్కువ నష్టాలు ఉన్నాయి, కరోనా రావాలని కాదు, కరోనా వలన అంటే జీవితం అనేటటువంటిది తెలిసింది ప్రతి ఒక్కరికి. నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, నేను ఏం ఏం చెప్తున్నానంటే ఈ ఒమిక్రాన్ ఇవన్నీ కూడా కేసులు వస్తున్నాయి అని బెంబేలెత్తుంది సోషల్ మీడియాలో కానీ కొన్ని ఛానల్ కానీ, అవన్నీ నమ్మొద్దండి. ఈ ఒమిక్రాన్ అనేది కేవలం చిన్న జ్వరం వచ్చి పోయేటటువంటిది, అది వైరస్. కాబట్టి దానివల్ల మళ్ళీ థర్డ్ వేవ్ వస్తుంది, ఫోర్త్ వేవ్ వస్తుందని నమ్మొద్దు. ఎందుకంటే సెకండ్ ఫస్ట్ డోస్ వేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా సెకండ్ డోస్ వేసుకోండి. ఈ వ్యాక్సిన్ అనేటటువంటిది మీకు శ్రీరామ రక్షగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరికి కూడా రెండు డోసులు వేసుకోండి. వేసుకుంటే ఎన్ని వైరస్ వచ్చినా ఏమీ చేయలేవు. కాబట్టి ఈ అసత్య ప్రచారాన్ని నమ్మకండి నమ్మకండి. ఎందుకంటే ఈ మెడికల్ డిపార్ట్మెంటు ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయి అంటే ఈ మెడికల్ ఎక్విప్మెంట్స్ సంబంధించినటువంటి మాస్కులు, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి కిట్స్ ఇవన్నీ కూడా అమ్మటానికి కోసం, సేల్ చేయడం కోసం మరి ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో ప్రచారం చేపించేసి ప్రజల్ని భయభ్రాంతులకి గురి చేపించి మరి ఈ విధంగా బిజినెస్ వ్యాపారం చేసుకుంటున్నటువంటి బడా పారిశ్రామికవేత్తలు మరి ఈనాడు భారతదేశంలో ఉన్నారు. దీనన్ని వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని కాబట్టి మీరు ఈ ఒమిక్రాను ఇవన్నీ ఏమీ నమ్మొద్దు. మీరు తీసుకునేటటువంటి ప్రికాషనరీస్, మాస్క్ పెట్టుకోవటం, అదేవిధంగా డిస్టెన్స్ను పాటిస్తాం, ఇవన్నీ చక్కగా శుభ్రంగా చేతులు కాళ్ళు ఇవన్నీ కడుక్కోవటం, ఎప్పటికప్పుడు భోజనానికి ముందు కానీ భోజనం తర్వాత కానీ ఇవన్నీ చేసుకోవటం, ఇవన్నీ చేస్తే దాన్ని ఆటోమేటిక్గా మనం ఏ వైరస్నైనా కంట్రోల్ చేయొచ్చు. కంట్రోల్ చేయటం అనేది మన చేతుల్లోనే ఉంది, మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ క్రమశిక్షణ పాటించండి, వైరస్ దూరంగా ఉంచండి, మరి మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపరచుకోండి. కాబట్టి నేను అనుకునేది ఈ వైరస్ ఎంతటితో సమస్య పోతుంది అని నేను అనుకున్నాను. ఎందుకంటే భారతదేశం వై మొత్తం తీసుకున్న కేసులు తగ్గిపోతున్నాయి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కేసులు తగ్గిపోతున్నాయి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేసులు తగ్గిపోతున్నాయి. కానీ సోషల్ మీడియాలో కొన్ని ఛానల్లో కేసులు పెరుగుతున్నాయి కేసులు పెరుగుతున్నాయి. ఒకటంటే ఇంకొకటి చూపిస్తున్నారు. ఒకటంటే ప్రభుత్వం మీద కోపంతో కావచ్చు, లేదా ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయాలనేటువంటి ఉద్దేశంతో కావచ్చు, లేదా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ఫెయిల్యూర్ అయ్యిందనేటటువంటి ఆ విధానాన్ని చూపించడం కోసం కావచ్చు. మరి కేసులు పెరుగుతున్నాయని లేనిపోయినటువంటి సమాజ లేనిపోయినటువంటి ప్రచారాలు చేస్తుంది మీడియా. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని వాస్తవాన్ని గ్రహించి సోషల్ మీడియాలో వచ్చినటువంటిది ప్రతి ఒక్కటి నమ్మి భయభ్రాంతులకి గురి కావద్దండి. కాబట్టి మీరు చక్కగా చదువుకోండి. ఈ ఆన్లైన్ క్లాసులు మీకు చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా శ్రీ అను పబ్లికేషన్ మరి టెలిగ్రామ్ ఛానల్లో కూడా యాడ్ అవ్వండి. యాడ్ అయితే మీకు మంచి ఉపయోగం ఉంటుంది. ఎప్పటికప్పుడు మీకు మంచి క్వశ్చన్స్ వాటన్నిటిని కూడా మీ ముందుకి తీసుకొస్తున్నాం. Okay, let us come to this point. చిన్న విషయం పేపర్లో వచ్చింది. త్వరలో మెగా DSC స్పీకరు శ్రీకాకుళంలో అనౌన్స్ చేశారు. లక్ష ఉపాధ్యాయ పోస్టులు ఇస్తా అన్నారు. కానీ లక్ష ఉపాధ్యాయ పోస్టులు ఇవ్వలేరు ఇవ్వలేరు కానీ ఒక పదివేల నుంచి పదిహేను వేలు, వాస్తవాలు మాట్లాడుకుందాం, పదివేల నుంచి పదిహేను వేలు ఇస్తే గ్రేటే, చక్కగా అదే మెగా DSC. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పదివేల నుంచి పదిహేను వేల వరకే టీచర్ పోస్టులు తప్పనిసరిగా మీకు hundred percent, no question at all, no question at all. పది నుంచి పదిహేను వేలు మీకు నేను చెప్తున్న మిత్రులారా, మీరు దీన్ని పనిలో తీసుకోండి. మీ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ జరుగుతుంది, ప్రభుత్వం రావచ్చే రావచ్చు, పోతే పోవచ్చు. మంచి పనులు చేస్తే ప్రభుత్వం వస్తుంది, ప్రజలకు నష్ట ఇబ్బంది కలిగితే ప్రభుత్వం పోతుంది, ఏ ప్రభుత్వం అయినా అంతే. కాబట్టి ఒకవేళ వైసీపీ ప్రభుత్వం మళ్ళీ రావాలి అంటే రెండు వేల ఇరవై నాలుగులో మరి ఇలాంటి డిఎస్సీలు ఎప్పటికప్పుడు భర్తీ చేస్తారు, వాళ్ళు తప్పనిసరిగా చేస్తారు. కాబట్టి మరి ప్రభుత్వాన్ని మనం ఈ ఈ టైంలో అంత తప్పు పట్టుకోని అవసరం లేదు. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ డ్యామేజ్ అయింది కాబట్టి మరి ప్రభుత్వాన్ని మనం <clears throat> విమర్శించడం కూడా అది మంచి పద్ధతి కాదు. తప్పనిసరిగా చేస్తారు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో ఎంత మెజారిటీ కాకపోయినా మరి ప్రభుత్వం ఫామ్ చేయాలి కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు వరకే రెండు డిఎస్సీలు కంపల్సరీగా ఉంటాయి మీకు. రెండు డిఎస్సీలు రెండు వేల ఇరవై రెండులో ఒక DSC ఉంటుంది, దీన్ని రెండు వేల ఇరవై మూడు వరకు తీసుకెళ్తారు. రెండు వేల ఇరవై మూడు మధ్యలో టెట్ ఉంటుంది, మళ్ళీ DSC ఉంటుంది. అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మార్చిలో ఎలక్షన్ కోడ్ వస్తుందండి. ఎలక్షన్ కోడ్ అంటే మేలో ఎగ్జామ్స్, మేలో ఎలక్షన్స్ జరుగుతాయి కాబట్టి ఫిబ్రవరి మార్చిలో ఎలక్షన్ కోడ్ వస్తుంది. ఫిబ్రవరి మార్చి ముందు వరకు కూడా నోటిఫికేషన్ వేయచ్చు. అలా వేసినటువంటి సందర్భాలు రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నాయి. ఏపీపీఎస్సీ కానీ చాలా నోటిఫికేషన్లు ఇచ్చింది జనవరి ఫిబ్రవరిలో. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫిబ్రవరి వరకే టైం ఉంది. కాబట్టి ఒకవేళ గవర్నమెంట్ తెలుగు ఏం చేస్తుందంటే లాస్ట్ DSC అంటే రెండో DSC రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇచ్చేసేసి మేము వస్తే ఫిలప్ చేస్తామని వేసి అలా వెళ్ళిపోతుంది ఎలక్షన్కి. అది ఒకవేళ ప్రభుత్వం వస్తే ఫిలప్ చేస్తుంది, ప్రభుత్వం రాకపోయినా వేరే వాళ్ళైనా ఫిలప్ చేయాలి తప్పనిసరి. ఒకసారి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఇంకో ప్రభుత్వం అయినా కంపల్సరీగా నిర్వహించాలి. సో ఈ విధంగా మీకు రెండు డిఎస్సీలు రెండు టెట్లు ఉంటాయి.
అయితే మీరేమనుకోవాలంటే ఇదే లాస్ట్ DSC అనుకోవాలి, ఇది లాస్ట్ టెట్, నా జీవితానికి ఇదే, ఇది ఈ డిఎస్సిలోనే ఈ టెట్లోనే నేను మంచి మార్కులు తెచ్చుకోవాలి, సెటిల్ అవ్వాలి అనేటటువంటి ఉద్దేశం మీలో ఉండాలి. అంతేగాని ఈ DSC పోయినా ఇంకొక DSC వస్తుందంటే మీకు పదిహేను డిఎస్సీలు వచ్చినా ఉద్యోగం రాదు, ఎన్ని డిఎస్సీలు వచ్చినా ఉద్యోగం రాదు. మీరు మీరు ఎలా కష్టపడాలంటే అండి, ఒక యజ్ఞం ఒక యజ్ఞంలాగా కష్టపడాలి. ఒక యజ్ఞం ప్రతి ప్రతి నిమిషాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి నిమిషం మీకు ఉపయోగపడాలి, మీ జీవితానికి ఉపయోగపడాలి, మీ బిట్టుకు ఉపయోగపడాలి. మీ మీకు మీ బిట్లు ఎందుకు పోతున్నాయి, ప్రశ్నలు ఎందుకు పోతున్నాయి, ఎందుకు తప్పు చేస్తున్నాము అనేటటువంటి దాని మీద మీరు కాన్సన్ట్రేట్ చేయాలి, దాని మీద మీరు పిహెచ్డి చేయాలి, దాని మీద మీరు ఎంఫిల్ చేయాలి. ఆ విధంగా చేస్తే మీకు ఆటోమేటిక్గా సబ్జెక్ట్ వస్తుంది. అంతేగాని ప్రభుత్వం కోసం ఎదురు చూడటం, ఎవడో గన్నాయిగాడు తప్పుడు సమాచారం చెబుతున్నాడు, వాడి స తప్పుడు సమాచారాన్ని సేకరించడం, తెలుసుకోవటం, మళ్ళా దిగేలు పడటం, అదేవిధంగా సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఈ కేసులు వీటన్నింటినీ కూడా పరిశీలించి అమ్మో ఈ కేసులు ఇట్లా వస్తే థర్డ్ వేవ్ వస్తే మళ్ళీ డిఎస్సీ టెట్లో ఉండవని, మరి ఉద్యోగాలు ఉండవని అనుకోవటం, ఇవన్నీ కూడా మరి పరిగణ వీటన్నింటినీ కూడా మీరు పరిగణలో తీసుకోవద్దు. నేను ఎందుకు చెబుతున్నానంటే రెండు వేల ఇరవై జనవరి పదో తారీఖున సచివాలయం రెండో నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత హైపిక్లో ఉన్నటువంటి సెప్టెంబర్ సెప్టెంబర్లో రెండు వేల ఇరవైలో ఫస్ట్ వేలో కేసులు విపరీతంగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎగ్జామ్ కండక్ట్ చేసింది. ప్రభుత్వం తలుచుకుంటే ఇది చెయ్యాలి, ఇది చెయ్యాలి అని ప్రభుత్వం తలుచుకుంటే ఎన్ని కేసులు వచ్చినా, ఎన్ని గాలివానలు వచ్చినా, ఎన్ని ఒప్పెన్లు వచ్చినా, ఎన్ని భూకంపాలు వచ్చినా ఎగ్జామ్స్ ఆగవు, ఎగ్జామ్స్ ఆగవు. అంటే కేసులు ఎప్పుడు ఉండవు కదా, ఎప్పుడు ఉండవు కదా. కేసులు అయిపోయిన తర్వాత అయినా కండక్ట్ చేస్తారు. కాబట్టి మీరు వాటి గురించి భయ పట్టించుకోకుండా మీ కర్తవ్యం కర్తవ్యం భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తాడు, ఎవరైతే తన కర్తవ్యాన్ని హండ్రెడ్ పర్సెంట్ వందకి వంద పర్సెంట్ తూచా తప్పకుండా నిర్వహిస్తారో, తూచా తప్పకుండా పాటిస్తారో తన కర్తవ్యం ఏంటి? ఆ కర్తవ్యం విద్యార్థి చదువు తన యొక్క కర్తవ్యం. ఉద్యోగార్థి ఉద్యోగార్థి ఉద్యో ఎవరైతే ఉద్యోగాల కోసం మరి ఎదురు చూస్తారో వారు వారి యొక్క కర్తవ్యం చదవటం వారి యొక్క కర్తవ్యం. తల్లిదండ్రుల యొక్క కర్తవ్యం తల్లిదండ్రుల యొక్క కర్తవ్యం ఏంటి? తన పిల్లల యొక్క బాగోగులను చూడడం తల్లిదండ్రుల యొక్క కర్తవ్యం. పిల్లల్ని పిల్లలకి ఎప్పటికప్పుడు మంచి మంచి చదువులు చెప్పించి వాళ్ళకి ఫీజులు కట్టించి ఎప్పటికప్పుడు వాడి వాడి బట్టలు కుట్టించడం తల్లిదండ్రుల యొక్క కర్తవ్యం. వృద్ధాప్యంలో వృద్ధాప్యంలో పిల్లల యొక్క కర్తవ్యం ఏంటి? తల్లిదండ్రుల్ని తల్లిదండ్రులు బాధ పెట్టుకోకుండా తల్లిదండ్రులని చక్కగా చూడటం చక్కగా చూడటం. చిన్న పిల్లలు చిన్న పిల్లల్ని ఏ విధంగా అయితే తల్లిదండ్రులు చూశారో వృద్ధాప్యంలో తల్లిదండ్రులు జస్ట్ లైక్ చిన్న పిల్లల్లాగా ఉంటారన్నమాట. వాళ్ళ యొక్క మెంటాలిటీ కానీ వాళ్ళ మన వాళ్ళ యొక్క మనస్తత్వం కానీ చిన్న పిల్లలాగా ఉంటుంది. సో వాళ్ళని చక్కగా చూసుకోవటం పిల్లల యొక్క కర్తవ్యం. సో ఈ విధంగా ఈ విధంగా ఒక ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుడు అయిన తర్వాత తన యొక్క కర్తవ్యం ఏంటంటే చక్కగా పాఠాలు చెప్పటం, విద్యార్థుల్ని మంచి పౌరులుగా, ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దటం వారి యొక్క కర్తవ్యం. ఈ విధంగా సొసైటీలో, సమాజంలో ప్రతి ఒక్కడు ఎవరి కర్తవ్యాన్ని వారు హండ్రెడ్ పర్సెంట్గా నిర్వహిస్తే ఫలితం అనేటటువంటిది ఫలితం అనేటటువంటిది పాజిటివ్ వేలో అనుకూలంగా ఉంటుందని భగవద్గీతలో చెప్పబడింది అనమాట. నేనేం చెప్తానంటే అందువల్ల మీరు ఫలితాన్ని గురించి ఆశించొద్దు. ఏ పని చేసినా ముందే ఫలితం గురించి ఆశించవద్దు. ఏ ఏ మత గ్రంథమైనా, బైబిల్ అయినా, ఖురాన్ అయినా, భగవద్గీత ఏదైనా అదే చెబుతుంది. అన్ని మతాల అదే అన్ని మత గ్రంథాల యొక్క సారాంశం అదే. ఏంటి, మనం పని చేసేటప్పుడు ఫలితాన్ని గురించి ఆశించవచ్చు. వద్దు వద్దు. Online Anu publication online start చేసేటప్పుడు ఆన్లైన్ అంటే ఏంటి తెలియదు, ఎంతమంది పిల్లలు తీసుకుంటారో తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు, మీ దగ్గరికి ఎలా తీసుకురావాలో తెలియదు. కానీ కానీ మేము హండ్రెడ్ పర్సెంట్ మా కర్తవ్యాన్ని నిర్వహి నిర్వహిస్తూనే ఉన్నాం మీకోసం. ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా అను పబ్లికేషన్ ఛానల్ ఒక విప్లవాన్ని సృష్టించింది ఈనాడు రెండు రాష్ట్రాలు. అను పబ్లికేషన్ బుక్స్ ఏ విధంగా అయితే మార్కెట్లోకి వెళ్ళాయో అను పబ్లికేషన్ ఆన్లైన్ ఛానల్ కూడా అదే విధంగా వెళ్ళిపోయింది అనమాట. అంటే నేనేం చెప్తానంటే మీ కర్తవ్యం మీ కర్తవ్యాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే నిర్వహిస్తారో, ఎవరైతే మీరు తూచా తప్పకుండా పాటిస్తారో వారే ఈ సమాజంలో మంచి ఫలితాన్ని సాధిస్తారు. వారే ఈ సమాజంలో మంచి విజేతగా, ఒక గొప్ప విజేతగా నిలుస్తారు. వారే ఈ సమాజానికి కావాల్సినటువంటి ఒక గిఫ్టెడ్ పర్సన్స్. వారే భరతమాతకే భరతమాతకే పన్నులు చెల్లించేటటువంటి వారు. వారే భారతదేశ నిర్మాణంలో పాత్ర వహించి ప్రధాన పాత్ర వహించేటటువంటి వారు. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా జాగ్రత్తగా పరిగణలో తీసుకుని, మెగా DSC అంటే మెగా DSC ఉందంటే నిప్పు లేనిదే పొగరాదు, నిప్పు లేనిదే పొగరాదు అంటే ప్రభుత్వంలో ఏదో ఒకటి జరుగుతుంది కాబట్టే ఇలాంటి చిన్న చిన్న స్టేట్మెంట్లు వస్తూ ఉంటాయి వస్తూ ఉంటాయి చిన్న చిన్న స్టేట్మెంట్లు వస్తూ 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 పెద్ద స్టేట్మెంట్లు పెద్ద నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి నిప్పు లేనిదే పొగరాదు, గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వంలో జరుగుతుంది. నాకున్నటువంటి సమాచారం కూడా మీకు త్వరలో టెట్కి సంబంధించినటువంటి సమాచారము వస్తుంది, అది నేను చెప్తాను.
కాబట్టి మీరందరూ కూడా రాష్ట్రం రెండు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి అభ్యర్థి కూడా ఉపాధ్యాయ ఉద్యోగాన్ని కైవసం చేసుకోవాలి అన్నటువంటి ఏ నిరుద్యోగ ఉపాధ్యాయుడైనా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే అంశం ఏంటంటే కాలాన్ని వృధా చేసుకోవద్దు, కాలాన్ని వృధా చేసుకోవచ్చు చేసుకోవద్దు. ఎందుకంటే ఉన్నటువంటి సిలబస్ని ఈ ఈ లెవెల్లో ఉన్నటువంటి సిలబస్ని మీరు చదువుకోవాలి అంటే దానికి ఒక ఐదారు నెలలు లేదా ఒక సంవత్సరం గడువు కావాలి. రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు టైం ఉండదు, మ్యాక్సిమం ఫార్టీ ఫైవ్ డేస్ లోపే ఇస్తారు. ఎందుకంటే ఆల్రెడీ సిలబస్ పెట్టారు, జీవో ఇచ్చారు కాబట్టి మీరు ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయలేరు, మాకు టైం ఎక్కువ కావాలని క్వశ్చన్ చేయలేరు. కాబట్టి మీరు జాగ్రత్తగా వ్యవహరించవలసిందిగా కోరుతున్నాను. దీంతో పాటు మీ గ్రూప్ ఫోర్ కూడా నోటిఫికేషన్ వస్తుంది, ఏపీపీఎస్సి సంబంధించినది కూడా నోటిఫికేషన్ వస్తుంది. సో నెక్స్ట్ ఏపీలో ఉద్యోగాల భర్తీపై ఆదిమూలపు సురేష్ స్పందన. ఏపీలో ఉద్యోగాల భర్తీ చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉందని, ఇప్పటికే జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేశామని, ఈ ఉద్యోగాల భర్తీకి ఒక ప్రత్యేక సెల్ని ఏర్పాటు చేస్తున్నట్టుగా మంత్రి సురేష్ తెలిపారు. ఉద్యోగాల నియామకంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రిజర్వేషన్లలో అవకతవకలు జరగకుండా అధికారులు చూసుకోవాలని, అలా జరిగితే వెంటనే కలెక్టర్కి లేదా మాకు కంప్లైంట్ చేస్తే వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రి సురేష్ తెలిపారు. త్వరలోనే ఉద్యోగ నియామకాలపై అధికార ప్రకటన ఇస్తామని మంత్రి సురేష్ తెలిపారు. This is very very important. త్వరలోనే ఇంపార్టెంట్. ఎందుకు నేను చెప్తున్నానంటే ఇది డిసెంబర్ మాసం అయిపోతుంది. ఈ నెల ఈ నెలతో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటి చీకటి, రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఈ రెండు సంవత్సరాలు నిరుద్యోగుల నిరుద్యోగుల గుండెల్లో చీకటి నింపాయి. ఈ రెండు సంవత్సరాలు చీకటి ఇయర్స్, డార్క్ ఇయర్స్. ఏమి ఉపయోగం లేదు ఎవరికి కూడా, ఏమి అన్ని నష్టాలే కానీ ఎవరికి కూడా ఎలాంటి ఉపయోగాలు లేదు. పిల్లలకి బడులు లేవు, చదువు లేదు, నిరుద్యోగులకి నోటిఫికేషన్ లేవు, ప్రభుత్వానికి ఆదాయం లేదు, రైతులకు గిట్టుబాటు ధరలు లేవు, పంటలు సరిగా పండలేదు. కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క జీవితంలో ఈ రెండు సంవత్సరాలు అనేటటువంటివే డార్క్ ఇయర్స్, చీకటి సంవత్సరాలుగా మిగిలిపోయినాయి. వీటిని మర్చిపోదాం. ఇలాంటి సంవత్సరాలు మళ్ళా రాకూడదని భగవంతుని ప్రార్థిద్దాం. రెండు వేల ఇరవై రెండు అన్న ప్రతి ఒక్కరికి, రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి, ప్రతి వ్యక్తికి, ప్రతి నిరుద్యోగికి, ప్రతి విద్యార్థికి, ప్రతి రైతుకి ఆశాజనకంగా ఉంటుందని మనం ఆశిద్దాం, ఆస్వాదిద్దాం. కాబట్టి దీని మీద త్వరలోనే మీకు వస్తుంది. అది కాబట్టి గ్రూప్ ఫోర్ నోటిఫికేషను మీకు త్వరలోనే వస్తుంది. ఎందుకంటే పద్నాలుగు పదిహేనో తారీఖులో ఏపీపీఎస్సిలో ఒక సమావేశం జరుగుతుంది. ఆ సమావేశంలో ఈ గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ పైన ఒక మంచి నిర్ణయం తీసుకోవచ్చు అని మరి మొన్న ఏపీపీఎస్సికి ఫోన్ చేస్తే చెప్పడం జరిగింది. మీరు కూడా ఫోన్ చేయండి ఏపీపీఎస్సికి. అది కాల్ లిస్ట్లో ఉంటుంది, కాల్ నెట్లో కొడితే మీకు ఫోన్ నెంబర్ వస్తుంది, దానికి కూడా మీరు ఫోన్ చేయండి. సో ఇది జరిగేటటువంటి అంశము. నెక్స్ట్ ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అంశం. యాభై వేల కొలువులు ఇస్తామని చెప్పి ఏడాదయ్యే ఒక్కటన్నా నిం నింపకపాయే. లెక్కలో తీసుడు దగ్గరే ఆగిన సీఎం ప్రకటన. ఖాళీలు గుర్తించి వెంటనే నోటిఫికేషన్లు ఇవ్వాలని నిరుడు ఇదే రోజున ఆదేశం. ప్రతి ఎన్నికల్లో దీన్నే ప్రచారంగా చేసుకున్న టీఆర్ఎస్ ఎప్పటికీ నోటిఫికేషన్లకు అతిగతి లేదు. నిరాశలో నిరుద్యోగులు, ఏజిబారు అవుతుందని ఆందోళన. త్వరలో ఎనభై వేల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు విడుదల చేయనున్నాం. రాబోయే రెండు మూడు నెలల్లో ఈ ప్రక్రియ ప్రారంభం కానుంది. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఐదున అసెంబ్లీలో కేసీఆర్ ప్రకటన. అన్ని శాఖల్లో కలిపి దాదాపు యాభై వేల ఉద్యోగాలను మొదటి దశలో భర్తీ చేయాలి. ఇందుకు సంబంధించిన ప్రక్రియను తక్షణమే ప్రారంభించాలి. ప్రమోషన్లు చేపట్టడం ద్వారా ఏర్పడే ఉద్యోగ ఖాళీలను గుర్తించి రెండవ దశలో భర్తీ చేయాలి. గత పాలనలో ఉద్యోగాల భర్తీ ప్రక్రియ అస్తవ్యస్తంగా ఉండేది పాలకులు. కాబట్టి ఇది రెండు వేల ఇరవై ఒకటి జూలై తొమ్మిదిన అధికారులతో సీఎం. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ శాఖల్లో దాదాపు యాభై వేల వరకు ఖాళీలు ఉన్నట్లు ప్రాథమిక సమాచారం. వాటన్నింటినీ భర్తీ చేయాలి. వేల సంఖ్యలో టీచర్లు, పోలీసులు రిక్రూట్మెంట్ జరగాల్సి ఉంది. ఈ రెండు విభాగాలతో పాటు రాష్ట్రంలోని ఇతర శాఖల్లో ఉన్న ఖాళీల వివరాలను వెంటనే సేకరించాలి. ఇంకా ఏ ఏ శాఖల్లో ఎంతమంది ఉద్యోగుల అవసరం ఉందో లెక్క తేల్చాలి. అలా లెక్క తేలిన తర్వాత వాటిని భర్తీ చేయడం కోసం వెంటనే నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఇది డిసెంబర్ రెండు వేల ఇరవై డిసెంబర్ పదమూడున సిఎస్కు సీఎం కేసీఆర్ ఆదేశాలు ఇవన్నీ. కాబట్టి అయితే వారు ఏమంటారంటే కొత్త జిల్లాలు ఏర్పడ్డాయి, ముప్పై మూడు జిల్లాలు అలాట్మెంట్లు అవ్వలేదు. అలాట్మెంట్ అయితేనే మరి ఉద్యోగస్తుల్ని ఏ జిల్లాకు ఆ జిల్లా పంపించినప్పుడు ఖాళీలు మిగులుతాయి. సో దాన్ని బేస్ చేసుకుని మీకు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. మరి నేనేమనుకుంటున్నానంటే సరే గతం గత, మరి కేసీఆర్ తప్ప ఎవరు తప్ప అనేది వాటిని గురించి మనం ఆలోచించొద్దు.
ఆలోచించొద్దు. మీకు ఈ నోటిఫికేషన్ యాభై వేలు లేదా ఎనభై వేలు నోటిఫికేషన్ పోస్ట్కి నోటిఫికేషన్ అనేది తప్పనిసరిగా వస్తుంది. కాబట్టి మీరు ఎలాంటి డిప్రెషన్కి గురి కావద్దు ఈ విషయంలో. మీకు టీచర్ పోస్టుల నోటిఫికేషన్ వస్తుంది, టెట్ నోటిఫికేషన్ వస్తుంది, కానిస్టేబుల్ అన్ని నోటిఫికేషన్లు వస్తాయి. కాబట్టి మీరు చదవండి, మీరు చక్కగా చదవండి, మీ సబ్జెక్ట్ మీద మీరు పికప్ చేసుకోండి. దీనికి సంబంధించి త్వరలోనే ఒక రోడ్ మ్యాప్ కూడా రెడీ అవుతుంది తెలంగాణ రాష్ట్రంలో. మీకు దీనికి సంబంధించినటువంటి ఎప్పటికప్పుడు ఈ పదిహేను ఇరవై ఇరవై రెండో తారీఖు వరకు లేదా ఇరవయో తారీఖు ఇరవై ఐదో తారీఖు వరకు ఈ అలాట్మెంట్లు ఇవన్నీ కూడా ఉద్యోగస్తుల అలాట్మెంట్లు అయిపోయిన వెంటనే సో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు ఎప్పటికప్పుడు మీకు రిలీజ్ అవుతాయి. నేనేమనుకుంటున్నా అంటే జనవరి ఫిబ్రవరి మాసాల నుండి కో నుండి ఈ తెలంగాణ రాష్ట్రాల్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఫస్ట్ టెట్ నోటిఫికేషన్ వస్తుంది, DSC కూడా ఇస్తారు కాబట్టి ఫస్ట్ టెట్ నోటిఫికేషన్ వస్తుంది. నేనేమంటానంటే ఇక్కడ ఒక DSC ఇస్తాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు డిఎస్సీలు ఇస్తారు, ఇవ్వడానికి అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఒక DSC ఒక టెట్ ఎలక్షన్ ముందు రెండు వేల ఇరవై మూడులో ఎలక్షన్ ఉండే కాబట్టి ఒక టెట్ ఒక DSC ఇవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. రెండు డిఎస్సీలు ఇస్తే వెల్ అండ్ గుడ్. సో ఈ విషయాన్ని మీరందరూ కూడా పరిగణలో తీసుకుని చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. Thank you.